జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ఎన్ని అప్పులు ఉన్నా సరే ఆ అప్పులన్నీ తీరిపోయి మంచి సంపద యోగం కలగాలి అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని చదవటం వల్ల ఎంతోమంది జీవితాల్లో అద్భుతాలు సృష్టించిన అమ్మవారి మంత్రము అండి. ఈ మంత్రాన్ని గనక మనం ప్రతిరోజు కనీసము 108 సార్లు, మీకు కుదరని వాళ్ళు కనీసం 27 సార్లు, అలాగా మీకు ఓపికను బట్టి మీరు చదువుతూ ఉంటే తప్పకుండా మీ జీవితంలో అప్పుల బాధలు ఏమైనా ఉంటే లేదా ధనాదాయాలు పెరగాలి అన్నా కూడా ఈ చక్కటి మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము చదువుతూ ఉంటే మంచి ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయండి. అలాగే కుజదోషము ఉండి పెళ్ళిళ్ళు కావటం లేదని చాలామంది రకరకాలుగా బాధపడుతూ ఉంటారు. ఏ జీవితంలో అయినా సరే కుజదోషం ఉండి లేదా మ్యారేజ్ అవ్వటం లేదని, గ్రహాల ప్రభావం వల్ల పెళ్ళిళ్ళు అవ్వటం లేదని అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ మంత్రాన్ని ప్రయత్నించండి. చాలామందికి కళ్యాణ యోగము, పెళ్లి యోగము అనేది కల్పించిన ఏకైక మంత్రము అనడంలో సందేహం లేదండి. ఏది ఏమైనా సరే మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మన మనము ఏ అమ్మవారినైనా సరే మనస్ఫూర్తిగా మనము తలుచుకొని అమ్మవారిని భక్తితో ఆర్తితో కనుక పిలిస్తే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే నెరవేరుతుందండి. కాబట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు నమ్మకంతో, భక్తితో, ఆర్తితో చదవండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తీర్చడానికి వీలుంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అంత పవర్ఫుల్ మంత్రము గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ కలియుగంలో డబ్బు లేనిదే మనం ఏ పని చేయలేము. ఏ చిన్న పని చేయాలన్నా కూడా మనకి డబ్బు లేనిదే ఏ పని చేయలేము. చిన్న చిన్న పనులు, పరిశ్రమలు చేసేవాళ్ళు ఎంతో కొంత అప్పు తీసుకొచ్చి చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి కలిసి రావటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏ పని చేసినా అన్నీ వెనక్కి వస్తున్నాయి, అసలు మాకు నీరసించిపోయాము, ఇంకేం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితికి వెళ్ళిపోతున్నాము, ఎక్కడికి వెళ్ళినా అంతా కూడా నెగిటివే వస్తుంది, మాకు పాజిటివ్ అనేది రావటం లేదు. ఇలా రకరకాల సమస్యలతో బాధపడే వారందరికీ కూడా ఈ చక్కటి మంత్రాన్ని కనుక మనస్ఫూర్తిగా మనము చదివితే తప్పకుండా మంచి అనేది మన జీవితంలో జరగటానికి, మనకు కూడా అదృష్టయోగము కలగడానికి కూడా ఈ చక్కటి మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. అంతటి శక్తివంతమైన అమ్మవారి నామము అండి. ఈ అమ్మవారి నామాన్ని కనుక మనం ప్రతిరోజు చదవచ్చు. లేదా మీ ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడి ఏదైనా పర్వాలేదు, ఆ గుడికి వెళ్ళి ఒక చిన్న దీపం వెలిగించి ఈ మంత్రాన్ని చదవండి. ఆ మంత్రము ఏంటి అంటే ఓం శ్రీ అపర్ణాయై నమః, ఓం శ్రీ అపర్ణాయై నమః, ఓం శ్రీ అపర్ణాయై నమః.
ఓం శ్రీ అపర్ణాయ నమః, ఓం శ్రీ అపర్ణాయ నమః అనే ఈ చక్కటి మంత్రాన్ని కనుక మీరు ప్రతి నిత్యము చదవటం వల్ల మీ ఆర్థిక బాధలు తొలగటమే కాక మీకు పెళ్లి యోగము అంటే చాలామంది మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో మ్యారేజ్ లేదని బాధపడుతుంటారు. 30, 33, 35 ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళు పెళ్లి కావటం లేదని చాలామంది బాధతో దుఃఖిస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసము ఈ చక్కటి మంత్రం అండి. తప్పకుండా ప్రయత్నించుడండి. 41 రోజులు కంటిన్యూస్గా మీరు ఈ మంత్రాన్ని చదవండి. తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయి అనడంలో సందేహం లేదండి. కాబట్టి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆర్తిగా భక్తితో మనము ప్రతినిత్యము గనక పూజిస్తే తప్పకుండా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిగి తీరుతాయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.